ంగ్ ఎవరి మై నేమ్స్ డి స్టడింగ్ సెవెంత్ స్టాండర్డ్ ఇన్ లిటిల్ ఫ్లోవర్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ గురజాల ఈ రోజు మనం ప్రాథమిక విజ్ఞానం గురించి తెలుసుకుందాం త్రికరణములు మనసు వాక్ కర్మ చతుర్వేదములు ఋగ్వేదము యజుర్వేదము సామవేదము అధర్వన వేదము వేదాంగములు శిక్ష ఛందస్సు వ్యాకరణము ఇరుక్తము జ్యోతిష్యము కల్పము పంచమాతృమూర్తులు కన్నతల్లి అన్నభార్య భార్య గురిని భార్య భార్య తల్లి రాజుభార్య పంచగంగలు ంగా కృష్ణ గోదావరి లంగభద్ర కావేరి చక్రవర్తులు హరిశ్చంద్రుడు నలుడు పురుకుస్తుడు పురురవుడు సగరుడు కార్తవీర్యార్జునుడు షఢులు తీపి పులుపు ఉప్పు కారం చేదు వగరు సప్త ఋషులు కశ్యపుడు అత్రి భరద్వాజుడు విశ్వామిత్రుడు గౌతముడు వశిష్ఠుడు యమదగ్ని అష్టదీపాలు ఇంద్రుడు అగ్ని యముడు నివృతి వరుణుడు వాయుదేవుడు కుబేరుడు ఈశానుడు నవరత్నాలు వజ్రం వైఢూర్యం గోమేదికం పుష్యరాగం మరకతం మాణిక్యం నీలం పగడం ముఖ్యం